అమర్కి గాజువాక భగ్గుమంటున్న వైకాపా శ్రేణులు. అనకాపల్లి గుడ్డు దొర్లుకుంటూ గాజువాక వచ్చిందేమిటని వైఎస్ఆర్సీపీ వర్గాలే బహిరంగ విమర్శలు చేస్తున్నాయి. అనకాపల్లి ఎమ్మెల్యేగా గెలిచి అదృష్టం వెన్నుతట్టడంతో మంత్రిగా ఎదిగిపోయిన గుడివాడ అమర్కి ఇప్పుడు గాజువాక అసెంబ్లీ అభ్యర్థిగా జగన్ నిర్ణయించడంతో అసంతృప్తి సెగలు రాజుకుంటున్నాయి. అనకాపల్లి శాసనసభ్యునిగా, మంత్రిగా ప్రజల్లో పూర్తి ప్రతిష్టను కోల్పోయిన అమర్ను దొడ్డిదారిలో గాజువాక తీసుకురావడం పట్ల పార్టీలోని సీనియర్లు గరం గరంలాడుతున్నారు. అంతకుముందు గాజువాకలో యాదవ్ సామాజిక వర్గానికే గాజువాక సీటును ఇవ్వాలని ఒక డమ్మీ అభ్యర్థిని చూపించి తిప్పల నాగిరెడ్డిని తప్పించిన వైసీపీ అధిష్టానం ఇప్పుడు అమర్ను తెర మీదకు తీసుకురావడాన్ని తప్పుపడుతున్నారు. నాగిరెడ్డి స్థానంలో వైసీపీ నిర్ణయించిన ఉరుకూటి రామచంద్రరావుకి ప్రజల్లో బలం లేదనే మిషతో టికెట్ను అమర్నాథ్ని గాజువాక తీసుకురావడం పట్ల తీవ్ర అసంతృప్తి రగులుకుంటుంది. తిప్పల నాగిరెడ్డి అనునయులు తీవ్ర మనస్తాపానికి గురవడం ఒకటైతే, ఆశపడి ఎదురు చూసిన యాదవ వర్గీయులు మరోపక్క గుడ్లు రుమ్ముతున్నారు. గత ఎన్నికల్లో అనకాపల్లి నుంచి పోటీ చేసిన గుడివాడ తనకు సహాయం చేసిన వాళ్ళని మట్టు పెట్టడానికి పూనుకున్నారని దాడి వీరభద్రరావు కుటుంబ సభ్యులు సమేతంగా గుడివాడ అమర్నాథ్ గెలుపు కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసిన విషయాన్ని వీళ్లు గుర్తు చేసుకున్నారు. దాడి రత్నాకర్కు ఎమ్మెల్సీ ఇస్తామని మాట ఇచ్చి మోసం చేసిన సంఘటనను వీళ్లు గుర్తు చేసుకుంటూ ఆ కుటుంబం మోసపోయి మళ్లీ టీడీపీలోకి రీసెంట్గా వెళ్లిపోయిన అంశాన్ని గుర్తు చేసుకున్నారు. దాడి రత్నాకర్ను తన గుండెల్లో పెట్టుకుంటానని బహిరంగంగా ప్రజల మధ్య ప్రకటించిన జగన్ మాట మరిచి మడం తిప్పిన నిజం అబద్ధమాడినట్లే నాగిరెడ్డిని యాదవ్ల పేరు చెప్పి నిన్న తప్పించడం, ఇప్పుడు అమర్ను ఆ స్థానంలోకి తీసుకురావడం చూస్తే జగన్ పచ్చి అబద్ధాలు కోరనుకోవాలా? అమర్ అవకాశవాదిగా ముదిరి గాజువాక శ్రేణులు కుంపటి రగిల్చాడా అన్నది తేలడం లేదని బహిరంగంగానే చర్చిస్తున్నారు. అమర్నాథ్ విజయానికి పనిచేస్తే తమను జగన్ అమర్లు నిండా ముంచడం ఖాయమని బలంగా నమ్ముతున్నారు. పవన్ కళ్యాణ్ లాంటి ఉదండుణ్ణి పదహారు వేల ఏడు వందల యాభై మూడు ఓట్ల తేడాతో ఓడించి రాష్ట్రంలోనే సంచలనం రేకెత్తించిన తిప్పల నాగిరెడ్డికి మంత్రి పదవి ఇవ్వకపోగా ఇప్పుడు టికెట్ కూడా ఇవ్వకుండా అనుమానపరచడాన్ని ఈ వర్గం జీర్ణించుకోలేకపోతుంది. పద్నాలుగేళ్లు వైసీపీకి సేవ చేసినా ఎటువంటి రాజకీయ భవిష్యత్తు లేకుండా పోయిందని గురుమూర్తిరెడ్డిని నమ్ముకొని పనిచేసిన వాళ్ళు ఇదే గాజువాకలో మాజీ శాసనసభ్యుడు చింతలపూడి వెంకట్రామయ్య కూడా వైసీపీ పార్టీ అభివృద్ధి కోసం పనిచేశారు. ఇప్పుడు ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డిని వైసీపీ పక్కన పెట్టడాన్ని ఇక్కడ కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. గుడివాడ అమర్నాథ్కు గాజువాక టికెట్ ఇవ్వడాన్ని ఇక్కడ వర్గాలు అంగీకరించడం లేదు. దీని ప్రభావం విశాఖ పార్లమెంటు మీద పడే అవకాశం ఉందని పరిశీలకులు భావిస్తున్నారు.